Praise the Lord. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనవచనం తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం గ్రాహం స్టెయిన్స్ గారి గురించి నేర్చుకోవడానికి ఇష్టపడదాం. ఆయన మరణించి 27 సంవత్సరాలు పూర్తయింది. చరిత్రలో కొన్ని సంఘటనలు మన కళ్ళను చమార్చడమే కాకుండా మనిషిలోని క్రూరత్వాన్ని గుర్తు చేస్తూ ఉంటాయి. మరియు అంత మాత్రమే కాకుండా అంతకంటే గొప్పదైనటువంటి క్షమించేటువంటి గుణాన్ని మనకు పరిచయం చేస్తాయి. సరిగ్గా 27 ఏళ్ల క్రితము 1999వ సంవత్సరం జనవరి 22వ తేదీ సాయంత్రం అనగా 23వ తారీఖున ఒడిశాలోని ఒక మారుమూల గ్రామంలో జరిగిన ఘోరం దేశాన్నే కుదిపేసింది. ఒక తండ్రి తన ఇద్దరు చిన్న పిల్లలు సజీవ దహనమైనటువంటి ఆ చీకటి రాత్రి ఏం జరిగిందో మనం తెలుసుకునే ముందు అసలు ఆస్ట్రేలియా దేశస్తుడైనటువంటి గ్రాహం స్టెయిన్స్ గారు భారతదేశానికి ఎందుకు వచ్చారో మనం తెలుసుకోవాలి. గ్రాహం స్టువర్ట్ స్టెయిన్స్ గారు 1941వ సంవత్సరంలో ఆస్ట్రేలియాలో జన్మించారు. తన 24వ ఏట అనగా 1965వ సంవత్సరంలో ఆయన భారతదేశానికి వచ్చి ఒడిశాలోని మయూర్భంజ్ జిల్లాను తన నివాసంగా మార్చుకున్నారు. ఆయన కేవలం ఒక విదేశీయుడిగా ఇక్కడికి రాలేదు, కానీ మన దేశాన్ని తన సొంత ఇల్లుగా భావించి ఆయన ఇక్కడకు రావడం జరిగింది. అందుకే ఆయనకు ఒడియా మరియు ప్రాంతీయ భాషలతో పాటు తెలుగు భాషలో కూడా ఆయనకు మంచి పట్టు ఉండేది. ఆయన ఆ ప్రాంత భాషలను నేర్చుకొని ఆయన కుష్ఠరోగులతో వారి మాతృభాషలోనే మాట్లాడుతూ వారి గుండెల్లో చోటు సంపాదించుకున్నారు. అంత మాత్రమే కాదు కానీ 1-2 సంవత్సరాలు కాకుండా ఆ ప్రాంతంలోనే 35 సంవత్సరాల పాటు ఆయన సేవ చేస్తూ కుష్టు వ్యాధిగ్రస్తుల కోసము ఎనలేని సేవలను ఆయన అందించడం జరిగింది. సమాజం వెలివేసినటువంటి ఆ కుష్ఠరోగుల యొక్క పుండ్లను కడుగుతూ వారికి మందులు వేస్తూ ఒక సొంత తండ్రిలాగా ఆ కుష్ఠరోగులను స్టెయిన్స్ గారు చూసుకునేవారు. అందుకనే ఆ ప్రాంతంలోని స్థానికులు ఆయనను ప్రేమగా బాపా అని పిలిచేవారు. బాపా అనగా తండ్రి అని అర్థం. ప్రతి ఒక్కరు కూడా ఆయనను తండ్రి అని పిలిచేటువంటి వారు. అయితే 1983వ సంవత్సరంలో ఆయన గ్లాడిస్ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఎస్తేరు అనేటువంటి ఒక కూతురు, ఫిలిప్ మరియు తిమోతి అనేటువంటి ఇద్దరు కుమారులు ఉండేవారు. గ్రాహం స్టెయిన్స్ గారు స్థాపించినటువంటి మయూర్భంజ్ లెప్రసీ హోము వేలాది మందికి క్రొత్త జీవితాన్ని ఇచ్చింది. గ్రాహం గారికి ఫోటోగ్రఫీ అంటే కనుక చాలా ఇష్టం. మరణించడానికి కొద్ది రోజుల ముందు ఆయన తన తండ్రి గారి ఒక పాత కెమెరాను తన తండ్రి గారు అతనికి బహుమతిగా అందించారు. ఆ కెమెరాతో ఆయన తీసినటువంటి ప్రకృతి దృశ్యాలే ఆయన జీవితంలో ఆఖరి జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. అయితే కనుక మనం ఇప్పుడు the dark night కోసం మాట్లాడుకోవాలి. 22వ తారీఖు జనవరి నెల 1999వ సంవత్సరంలో జరిగినటువంటి ఒక ఘోరమైనటువంటి సంఘటన మనము చూద్దాం. 1999వ సంవత్సరం జనవరి 22వ తేదీ రాత్రి కేఆర్గూరు జిల్లా మనపూర్ గ్రామంలోని ప్రతి సంవత్సరం జరిగేటువంటి వార్షిక జంగల్ క్యాంపు జరుగుతూ ఉంటుంది.
ఆ వార్షిక జంగిల్ క్యాంపుకు స్టెయిన్స్ గారు మరియు అతని యొక్క ఇద్దరు కుమారులు అందులో పాల్గొనడం జరిగింది. అది అయిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి చలి ఎక్కువగా ఉండటంతో గ్రాహం స్టెయిన్స్ గారు తన 10 ఏళ్ల కొడుకు అయినటువంటి ఫిలిప్ మరియు తన 6 ఏళ్ల కొడుకు అయినటువంటి తిమోతితో కలిసి తన పాత స్టేషన్ వ్యాన్లోనే నిద్రపోయారు. అర్ధరాత్రి దాటిన తరువాత ఒక ఉన్మాద మూక ఆ వ్యాన్ను చుట్టుముట్టింది. బయట నుంచి తలుపులు రాకుండా అడ్డుపెట్టి వ్యాన్పై గడ్డి వేసి పెట్రోల్ పోసి ఆ మూక ఆ వ్యాన్కు నిప్పు పెట్టడం జరిగింది. ప్రాణాల కోసం ఆ తండ్రి కొడుకులు పడినటువంటి ఆవేదన వర్ణనాతీతం. మంటల నుంచి బయటకు రావాలని వారు ప్రయత్నించినా కూడా దుండగులు వారిని కర్రలతో లోపలికి తోసేశారు. ప్రాణాల కోసం వారు వేసినటువంటి కేకలు గ్రామస్తులకు వినిపించినా కూడా ఆయుధాలతో ఉన్నటువంటి దుండగులు గ్రామస్తులు ఎవరిని కూడా దగ్గరకు రానివ్వలేదు. తెల్లవారేసరికి ఆ వ్యాన్ కేవలం ఇనుప అస్థి పంజరంలా మారింది. మంటలు ఆరిన తర్వాత చూస్తే కనుక గ్రాహం స్టెయిన్స్ గారు తన ఇద్దరు కొడుకులను తన కౌగిలిలో గట్టిగా పట్టుకొని చనిపోయి ఉండటము కనిపించింది. ఇది ఎంతో విషాదకరం. తన ప్రాణం పోతున్నా కూడా పిల్లలను రక్షించుకోవాలనే ఒక తండ్రి ఆవేదనకు ఆ దృశ్యము నేటికి కూడా సాక్ష్యంగా నిలిచింది. ఈ దారుణం ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆ సమయంలో ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా తీవ్రంగా స్పందించింది. కానీ గ్లాడిస్ స్టెయిన్స్ గారు ఏ దేశాన్ని నిందించకుండా కేవలం వ్యక్తిగత క్షమాగుణాన్ని చాటడం వల్ల అంతర్జాతీయంగా భారతదేశం యొక్క గౌరవము ఆనాడు నిలబడింది. అయితే ఈ దారుణంపై విచారణకు ప్రభుత్వము జస్టిస్ వాధ్వా కమిషన్ను నియమించింది. మత మార్పిడులు చేస్తున్నారు అనేటువంటి తప్పుడు ఆరోపణలతో దారాసింగ్ నాయకత్వంలోని ఒక మోక, అనగా ఈ దాడికి ప్రధాన సూత్రధారి దారాసింగ్ రవీంద్ర కుమార్ పాల్, ఇతను బజరంగ్ దళ్తో సంబంధం ఉన్నటువంటి ఒక వ్యక్తి. అయితే కనుక ఒక తప్పుడు సమాచారంతో తప్పుడు ఆరోపణల చేత ఆ మూక ఈ దాడి చేసినట్టుగా విచారణలో తేలింది. అయితే కమిషన్ రిపోర్ట్ ప్రకారము గ్రాహం స్టెయిన్స్ గారు ఎప్పుడూ ఎవరిని బలవంతంగా మత మార్పిడి చేయలేదని, ఆయన కేవలం నిష్కల్మషమైనటువంటి సేవ మాత్రమే చేశారని స్పష్టమైనది. అయితే కనుక తప్పుడు సమాచారం ఎంతటి అనర్థానికి దారితీసిందో ఈ ఘటన ఒక ఉదాహరణగా నిలిచింది. అయితే కనుక ప్రధాన నిందితుడు దారా సింగ్ను పోలీసులు అరెస్టు చేశారు. 2003వ సంవత్సరంలో 4 సంవత్సరాల తర్వాత కోర్టు అతనికి మరణశిక్ష విధించగా ఒడిస్సా ప్రభుత్వము సహాయంతో 2005వ సంవత్సరంలో ఆ మరణశిక్ష కాస్త జీవిత ఖైదుగా మారింది. అయితే ఈ కేసులో మరో నిందితుడైనటువంటి మహేంద్ర హెంబ్రమ్ 25 ఏళ్ల జైలు శిక్ష తర్వాత ఏప్రిల్ 2025 సంవత్సరంలో విడుదలయ్యాడు. ఇంచుమించు ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత ఈయన విడుదల అవ్వటం జరిగింది. అయితే ఈ ఘటన తర్వాత గ్రాహమ్స్ గారి భార్య గ్లాడిస్ స్టెయిన్స్ గారు తన భర్తను, చిన్నారి పిల్లలను పొట్టన పెట్టుకున్నటువంటి వారిని చూచి ఆమె కోపంతో ఊగిపోకుండా దానికి బదులుగా నేను వారిని క్షమిస్తున్నాను అని చెప్పి ప్రకటించి ప్రపంచాన్ని ఆశ్చర్యపరచడం జరిగింది. ఆమె చూపినటువంటి ఆ సహనము ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచింది. ఆ తర్వాత కూడా ఆమె భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోకుండా ఈ భారతదేశంలోనే ఆ ప్రాంతంలోనే ఉండి కుష్టి వ్యాధిగ్రస్తుల కోసము తన సేవను కొనసాగించారు. ఆమె సేవలను గుర్తించి భారత ప్రభుత్వం 2005వ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డుతో ఆమెను గౌరవించడం జరిగింది. నేడు గ్రాహం స్టెయిన్స్ గారి యొక్క కూతురు ఎస్తేర్ గారు ఒక డాక్టర్గా సేవలు అందిస్తూ తన యొక్క తండ్రి ఆశయాలను కొనసాగిస్తూనే ఉన్నారు. గ్రాహం స్టెయిన్స్ గారికి గుర్తుగా మనోహర్పూర్ గ్రామంలో ఇప్పుడు కూడా ఒక స్మారక చిహ్నం ఉంది. అక్కడ ప్రతి సంవత్సరం కూడా శాంతి సభలు జరుగుతూ ఉంటాయి. గ్రాహం స్టెయిన్స్ గారు మరణించి ఉండవచ్చు, కానీ ఆయన చూపినటువంటి ప్రేమ మరియు క్షమించేటువంటి గుణం మాత్రము మానవత్వం ఉన్నంత కాలం కూడా సజీవంగానే ఉంటాయి. వారిని జ్ఞాపకం చేసుకోవడమే క్రైస్తవునిగా మన బాధ్యత కాదు, కానీ వారి వంటి ప్రేమను మనము కలిగి జీవించాలని మనందరం కూడా కోరుకోవాలి. అట్టి ధన్యత దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. Amen. God bless you. Praise the Lord.